Hi friends, welcome to our channel THANISHKA DS. మెంతికూర బీరకాయతో మిక్స్డ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేయండి. సింపుల్గా ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకైనా జొన్న రొట్టెలకైనా. ఒక కట్ట మెంతికూర కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఒక ఉల్లిపాయ, 5-6 మిరపకాయలను అయితే వేసేసుకోవాలి కట్ చేసి. అవి కొంచెం మగ్గాక 2 టమాటోలని వేసేసుకోవాలి. అందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూను అల్లం పేస్ట్ వేసేసుకోవాలి. వేసుకొని కలిపేసి టమాటోలు కొంచెం మెత్తపడాక అందులోకి మెంతికూర వేసుకోవాలి. మెంతికూరను 10 నిమిషాలు ఉడకనివ్వాలి. మెంతికూర కొంచెం ఉడికాక అందులోకి బీరకాయ ముక్కల్ని అయితే వేసేసుకోవాలి. ఒక కప్పు బీరకాయ ముక్కల్ని ఇట్లా 10 నిమిషాలు ఉడకనివ్వాలి మూత పెట్టేసి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బీరకాయ ముక్కలు కొంచెం ఉడికాక కారం, ధనియాల పొడి, సాల్ట్ అయితే వేసుకొని మళ్ళీ 5 నిమిషాలు ఉడకనివ్వాలి. కూర ఉడికి దగ్గర పడాక అందులోకి కొత్తిమీర, పుదీనా అయితే వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి.